ఏమండి, కత్తి కంటే పదునైనది నాలుక నుంచి వచ్చే మాట అండి. కత్తి కంటే పదునైందండి. కత్తులు పట్టుకొని పొడుచుకొని, కత్తులు పట్టుకొని తలలు నరుక్కునే వాళ్ళకంటే లేని మాటలు, కాని మాటలు, ఇచ్చకప్పు మాటలు, పగబట్టిన మాటలు మాట్లాడే ఈ మాటలే రెండు ప్రపంచ మహాసంగ్రామాలు జరిగించిందండి. ఇంకా మూడో అధ్యాయము ఆరో వచనం, నాలుక అగ్ని, మన అవయవములో నాలుక ఉంచబడి పాప ప్రపంచం అది.
పడిన నీవు కలుగజేయుచు
సర్వ శరీరానికి నడినెత్తి నుండి అరికాళ్ళు వరకు శరీరం అవయవాలు ఏవి పాప అన్ని మంచివేనండి. కళ్ళు మంచివి, ముక్కు మంచిది, చెవులు మంచివి, కాళ్ళు, చేతులు, ప్రతి అవయవము మంచిదేనండి మానవ శరీరంలో. కానీ సర్వ శరీరానికి మాలిన్యాన్ని, మురికిని, పాపాన్ని, దుష్టత్వాన్ని సర్వ శరీరమునకు మాలిన్యం కలుగజేసి కృతి చక్రమునకే చిచ్చు పెడుతుంది.
చేయుచు పెట్టును. అది.